హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం జేఎన్ రోడ్లో రిలయన్స్ డిజిటల్, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఈ రెండింటి మధ్యలో ఉన్న సందులో ఉన్న భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాం. భాను టెక్స్టైల్స్ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాటన్ వెరైటీస్కి, బ్లాక్ ప్రింటింగ్కి పెట్టింది పేరండి. బట్ ఈసారి కొత్తగా వెడ్డింగ్ కలెక్షన్ తీసి sarees తీసుకొచ్చారు. అసలు sarees చూస్తే మీకు మతిపోవాల్సిందే, అంత బాగున్నాయి. పైగా ప్రైసెస్ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇంకొక విషయం అండి, వీళ్ళు సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా ఇస్తారు. సో మీరు ఎక్కడా కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. sarees నచ్చాయి అంటే డెఫినెట్గా మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తారండి. వెంటనే మీరు ఎక్కడున్నా సరే మీకు కొరియర్ వరకు కూడా చేస్తారు. సో ఇక్కడే ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ చూడడం కష్టమే. ఈ సీజనల్ sarees వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూసేయండి.
నమస్తే అండి, భాను టెక్స్టైల్స్ నుంచి మనం ఈ పండక్కి సరికొత్త వెరైటీలు తీసుకొచ్చామండి. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేసి డిజైన్స్ అన్ని కూడా చూపెడతాను, ఓపెన్ చేసి ఒకసారి చూపించమ్మా.
మరి ఫెస్టివల్ కలెక్షన్, మ్యారేజ్ కలెక్షన్, కలెక్షన్ గురించి కూడా చెప్పండి.
మనకి కలెక్షన్ అన్ని రకాలు ఉన్నాయండి. ఫెస్టివల్ కలెక్షన్ ఉంది, మ్యారేజ్ కలెక్షన్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. ఒకసారి చూడండి, మార్కెట్కి మనకి వేరియేషన్ కూడా చూడండి, రేట్ కానీ డిజైనింగ్ కానీ డిఫరెంట్ ఎలా ఉంటుంది ఏంటన్నది
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలోని ఎంతో ఫేమస్ అయిన, ఎందుకు సింపుల్ గా ఫేమస్ అయినా అన్నానంటే ఆల్రెడీ bhanu textiles పేరు మీ అందరికీ తెలిసిందే. ఎంత పరిచయం అంటే నేను కూడా నేను మీకే కాదు మీ ఇంట్లో వాళ్ళు వెనకటి వాళ్ళ అమ్మమ్మలు కూడా చెప్పక్కర్లేని పేరు అనమాట. ఎందుకంటే కాటన్ లోను బ్లాక్ ప్రింటింగ్ లోను అంత ఎప్పటి నుంచో పేరున్న సంస్థ అండి ఇది. వీళ్ళు ఎప్పుడు చెప్పే ఎప్పుడు తీసుకొచ్చేటువంటి రెగ్యులర్ కంటెంట్ కాకుండా ఈసారి సరికొత్తగా మనకి ఆల్రెడీ పెళ్లి సీజన్ ఉంది కాబట్టి బెనారస్ లో ముంగాలో అసలు ప్యూర్ క్రేప్స్ లో తీసుకొచ్చారని కలెక్షన్ చూస్తే ఖచ్చితంగా మతిపోతుంది. అసలు ఎలా ఉన్నాయని చూపించేస్తాను. దాంతోపాటు సార్ చెప్పినట్టు ఒకసారి ప్రైసెస్ చెక్ చేసుకుని వేరియేషన్ చూసుకుని ప్రైస్ రీజనబుల్ గా ఉందనిపిస్తే తీసుకెళ్ళండి. ఇంకొక విషయం, ఇక్కడ హోల్సేల్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ బల్క్ లో అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఎక్కువ ఇస్తారండి.
ఉంటుంది.
ఎప్పుడు కూడా హోల్సేల్ మార్కెట్ కి పెద్ద పేరు భాను టెక్స్టైల్స్. ఇవాళ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. సార్ మా వాళ్ళకి క్లియర్ గా చూపిస్తారా?
చూసేద్దాం పదండి. రండమ్మా ఒక్కసారి చూద్దరి. మేడం గారు, ఇది ముంగా జూట్ అని కొత్తగా వచ్చింది ఐటమ్. బేస్ చూడండి, దీని క్వాలిటీ బేస్ చాలా యూనిక్గా ఉంటుంది ఐటమ్. ఇది ఇప్పుడు బార్డర్లో కూడా ఈ ట్వింకిల్ ఉన్న బార్డర్స్ బాగా తీసుకుంటున్నారమ్మా. స్ట్రైట్ కట్ డిజైన్ ఇదంతా కూడా. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ రెండు రకాలు వస్తాయి. చాలా యూనిక్గా ఉంటుంది.
మోస్ట్లీ కాంట్రాక్ట్ బ్లౌజ్లే ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ చూపి ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా.
అవునండి, ఈ ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కట్ పళ్ళు వస్తుంది, సారీ అంతా కూడా ఇలాగ వస్తుంది.
బాబా
దీని బ్లౌజ్ వచ్చి మనకి దీని మీద ఇలా బుట్టాలు వచ్చినాయండి. బుట్టాలు వచ్చి సీక్వెన్స్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
bhanu textiles లో మనం తక్కువగా వినే పేరు డిజైనర్ sarees అండి. ఈ శారీ కంప్లీట్ గా డిజైనర్ sarees మీదే ఫోకస్ పెట్టారు. ఈ కలెక్షన్ అంతా కూడా డిజైనర్ sarees, అన్ని కూడా బొటిక్ స్టైల్ sarees అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ లో ఎక్కువ వచ్చినాయి. సార్ మనకు ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
ఆ ఉంటదండి, ప్రతి దాంట్లో ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మనకు బయటికి ఎక్కడికన్నా. చాలా మంది అడుగుతున్నారు నన్ను, అండ్ కొరియర్ ఉంటుందండి.
అవును అవునవును, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారని అందులో ఎలాంటి డౌట్ లేదు.
అయితే కొరియర్ ఉంటుందండి. చాలా అద్భుతమైన ఐటమ్ ఉందండి ఈసారి కలెక్షన్ లో. చూడండి అమ్మా, ఈ చెక్స్ వచ్చింది చూడండి. ఇది షిఫాన్ మీద చెక్స్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా
ప్యూర్ చినోన్ సిల్క్ అండి. చినోన్ మీద కూడా అసలు బెనారస్ జరీ తోటి బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి.
చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్.
మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి. అసలు ఎక్సలెంట్ శారీ మాత్రం.
దీని బ్లౌజ్ కూడా చూపెడతాను చూడండి అమ్మ, కాంట్రాస్ట్ వచ్చింది ఇది.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ ప్యాటర్న్ లో అసలు ఇవాళ చూపించబోయే వీడియోలో మీకు అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూపిస్తానండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. సార్ మనకి ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయి ఇవి?
ఇది మనకి మూడు వేలు లోపేనమ్మా, రెండు రెండు వేల నుంచి మూడు వేలు లోపు.
ఏంటి ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతానా?
ఇప్పుడు నేను ఇవాళ చూపించేదంతా కూడా two thousand to three thousand మధ్యలో ఉంటుంది. అన్నీ కూడా యూనిక్, అసలు మీరు కంపేర్ చేసుకోండి మార్కెట్తో నా దగ్గర.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ పైనే ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వీడియో మొత్తం చూసి మీరే చెప్పండి.
యాస్, వాస్తవానికైతే మీరు నేను లేటెస్ట్గా ఈ ఫీల్డ్లోకి రావడం వల్ల ఇది ఏంటన్నది డెప్త్ తెలుసుకోవడం నాకు టైం పట్టింది.
ఓకే,
ఇప్పుడు చూడండి ఒక్కొక్క వెరైటీ రేట్లు కూడా మీరు బయట కంపేర్ చేసుకునే షాపులతో ఎక్స్ట్రాడినరీ వెరైటీ ఇస్తానండి. ఇది చూడండి, అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ డిజైన్ చూడండి. దీని కాస్ట్ చెప్తాను మేడం గారు, ఆశ్చర్యం వస్తుంది మీకు. చాలా బాగుందండి.
ఎంతసేపు సార్ మీ దగ్గర ఎంతసేపు కాటన్ sarees లేకపోతే బల్క్ లో అలా చూసున్నాను తప్ప మేము ఇలా చూడలేదండి అసలు.
స్కర్ట్ బోర్డర్ వస్తుంది. ఎస్, ఇప్పుడు దాకా ఇలాంటి ఐటెంలు మీరు కూడా చూసి ఉండరు. ఈసారి ఈ సంవత్సరం అంతా తీసుకొచ్చారండి.
మీ దగ్గర చూడలేదు హండ్రెడ్ పర్సెంట్.
చాలా బాగుందండి ఈ ఐటెం కూడా, చాలా యూనిక్ గా ఉంది.
బా చాలా లావెండర్ కలర్ అండి. అందు మీద కూడా మనకి మల్టీ కలర్ తో వచ్చింది. బ్లౌజ్ మనకి నచ్చిన డిజైన్ చేయించుకోవచ్చు. బట్ ప్రైస్ రేంజ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది sir.
మనకి
Two thousand to three thousand అంటే వినడానికి కూడా చాలా హాయిగా ఉంది ముందు లేడీస్ కాబట్టి.
చాలా మంచి వెరైటీ అండి. Two thousand seven hundred and ninety five అండి ఇది.
టూ సెవెన్ నైన్ ఫైవ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి.
అవునండి మనకి, అవునండి మనకి ఇది ఇరవై నాలుగు వందలకే పడుతుంది, టూ ఫోరే.
ఓకే, మార్కెట్ ప్రైస్ కాకుండా మన ఎప్పుడు కూడా ఎంతో కొంత ఖచ్చితంగా డిస్కౌంట్ ఎప్పుడు ఉంటుందండి. దాంతో పోలిస్తే మనకి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కే వస్తుంది. మనకి బ్లౌజ్ అంతా కూడా చూసారా బుట్టి ఎంత బాగుందో.
చాలా రేటు వీలండి.
మెయిన్ కలర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సార్. ఈ కలర్ ఇప్పుడు అందరూ కట్టేస్తున్నారు అనుకోండి, బట్ ఎంత కట్టినా మార్కెట్ లోకి రావడమే లేట్ అయిపోతుంది డ్రెస్సుల్లో కూడా.
ఇందులో మరొక కలర్ అండి
మంచి టొమాటో రెడ్ అండి, అన్ని బ్రైట్ కలర్స్ అన్నమాట. సూపర్ ఉంది సార్. మీకు ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ దొరుకుతాయా?
దొరుకుతుందండి ప్రతి దాంట్లో. సింగిల్ పీస్ కొరియర్ ఉంది
ఓకే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ గా ఉంది. మీరు బల్క్ లో తీసుకుంటే ఇంకా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో కూడా వస్తాయి.
మేడం గారు. ఇందులో నేను స్కర్ట్ బోర్డర్ ఒకటి తీసానండి. స్కర్ట్ బోర్డర్ చాలా యూనిక్ గా ఉంటది.
మంచి మిర్చి రెడ్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి కలర్.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది దీంట్లో కూడా మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందండి,
Okay, pure contrast కాకపోతే ట్రెడిషనల్ కాంబినేషన్.
pure contrast అండి. మీకు ఇందులో మరొక డిజైన్ చూపెడతాను చూడండి మేడం గారు, సేమ్ దీంట్లోనే. ఇది వచ్చి మనకి త్రీ థౌజండ్ టూ సెవెన్ పడుతుందండి. ఇది చాలా యూనిక్ గా ఉంటుంది ఈ ఐటమ్ కూడా.
Two thousand seven hundred పడుతుందండి. ఇంకొకటి ఏంటంటే ప్యూర్ ముంగా శారీ ఇది. దాంట్లో మనకి silver and also gold weaving antique finishing వచ్చిందండి.
gold antique finishing అండి, చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ కూడా, చాలా డిఫరెంట్ ఐటమ్.
వీవింగ్ కూడా జరీ అంతా కూడా యాంటిక్ జరీ.
అవునండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి టమాటా రెడ్ వచ్చింది. యాక్చువల్లీ ఈ మధ్యన మళ్ళీ టమాటా రెడ్ అండ్ రెడ్ చాలా చాలా ఎక్కువ వాడుతున్నారు.
బాగా బాగా వాడుతున్నారండి.
అంటే యాంటిక్ ఇది వీవింగ్ చాలా డిఫరెంట్ ఉంది మేడం గారు. ఇది కూడా
ఓకే, బ్రైడల్ కలెక్షన్ లో బాగా వాడుతున్నారు సార్. మనకి శారీ ఎంత పడుతుంది అన్నారు? Two thousand seven hundred.
మనకు Two thousand seven hundred అండి.
Okay,
ఇది చూడండి, ఈ వెరైటీ ఆర్గంజా మీద స్ట్రైట్ లైన్స్ వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది ఇది ఐటమ్. మీకు డిజైనర్ వేర్ పీస్ అండి ఇది కూడా.
ఖచ్చితంగా
ఇది ఇది సింగిల్ మీకు సింగిల్ పోర్ వేసేటప్పటికి ఇది ఇలా ఫీల్ అవుతుందన్నమాట. స్ట్రైప్ లైన్
ఆర్గంజా అంతా కూడా సాఫ్ట్ ఆర్గంజా అండి. దానిపైన మళ్ళీ మొత్తం అంతా కూడా మనకి డోరీ అంటారు చూసారా, అలా వచ్చింది. చాలా బాగుందండి.
సాటిన్ డోరియా అండి ఇది కూడా.
అవును, సాటిన్ డోరియా.
డోరియా కూడా సాటిన్ డోరియా. మీకు పళ్ళు చూడండి మేడం గారు ఎంత ఎక్స్టెంట్ ఉందో, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పళ్ళు.
ఇప్పుడు sarees థీమ్ లో ఈ స్వాన్ థీమ్ అనేది బాగా రెగ్యులర్ గా వాడుతున్నారండి. బట్ అది కూడా ఎంత యూనిక్ గా ఇచ్చాడు చూడండి మనకి పళ్ళు దగ్గర కానీ.
అమ్మ ఇది ఇది కొద్దిగా కాస్ట్లీ అమ్మ. మన దాంట్లో ఉన్న దాంట్లో మనం పెట్టిన దాంట్లో రేటు కాస్ట్లీ ఇది ఇదే.
Okay,
దీని కాస్ట్ వచ్చి మనకి సుమారుగా మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందమ్మా
three nine five zero pure organza sari అండి. మనకి ఫ్యాబ్రిక్ ఏదైనా ప్యూరే వస్తుంది. మీకు ఇలా పట్టుకున్నా తెలుస్తుంది. గ్లాస్ ఆర్గంజా చాలా అంటే చాలా లైట్ ఫినిషింగ్ లో ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. దీంట్లో కలర్ చూడండి ఎంత బాగుందో. దేనికైనా సరే మనకి ఇలా టసల్స్ వచ్చి టసల్స్ బట్టి మనకి బ్లౌజ్ ఇలా ఇవ్వడం జరిగింది. ఏదైనా కాంట్రాస్ట్ అనమాట కంప్లీట్ గా. నెక్స్ట్ ఇంకొక మోడల్
మేడం. ఇది చూడండి, ఫుల్ జరీ వచ్చింది ఇది. ఈ సారీ కూడా చాలా యూనిక్. దీని
బెనారస్ కోరా శారీ అండి. అసలు ఎలా ఉందో చూడండి శారీ మనకి.
దీని కాస్ట్ చెప్తే చాలా ఆశ్చర్యపోతారు మీరు. కేవలం రెండు వేల ఒక వంద మాత్రమేనండి, one hundred అండి.
Two thousand one hundred కంప్లీట్ వీవింగ్ అండి.
దీని
ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ లో టూ థౌసండ్ వన్ హండ్రెడ్ అంటే చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి.
ఇది రిచ్ పళ్ళు కూడా వస్తుంది మేడం గారు. ఇది ఫుల్ రిచ్ పళ్ళు, మీరు ఒక్కసారి గమనించండి. ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది ఇలా
రిచ్ పళ్ళు వస్తుంది. టసల్స్ కి ఏదైతే గ్రీన్ ఇచ్చాడో ఆ గ్రీన్ తో మనకి బ్లౌజ్ బ్లౌజ్ కంప్లీట్ బ్రొకేడ్ వచ్చింది చూడండి.
బ్లౌజ్ అండి. అవునండి, ఇది దీని బార్డర్ లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే హ్యాండ్స్ కి వస్తుంది కాంట్రాస్ట్ లో.
ఓకే,
చాలా యూనిక్ గా ఉంటదండి. Two thousand one hundred అంటే అల్టిమేట్ ప్రైస్ అండి ఇది.
two thousand one hundred price మాత్రం మరీ ఇంట్రెస్టింగ్ ఉంది ఖచ్చితంగా.
అసలు ఎక్కడ దొరకని ప్రైస్ ఇది. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
బా సార్, మీరు అన్నట్టు టమాటో రెడ్ బాగుంది అని అనుకుంటే మాత్రం అన్నింటిలో తెచ్చేస్తే మాకు అందరికీ ఇదే కావాలనిపిస్తే ఎలా సార్?
ఇది అల్టిమేట్ అండి.
మోడల్ ప్రతి మోడల్లోనే ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం టమాటా రెడ్ చాలా క్రేజ్ అండి. పింక్ are tomato red చాలా క్రేజ్ అండి.
పింక్ టమాటా రెడ్, లావెండర్ ఈ రెండు వెళ్ళిపోతున్నాయండి ఇలా.
లెవెన్ అది చాలా బాగుందండి. దాంట్లో జంగిల్ థీమ్ వచ్చిందండి సేమ్ ఐటమ్ లోనే. చూడండి ఒక్కసారి.
బా
ఇది స్కర్ట్, ఇది స్కర్ట్ బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్స్ ఏవైనా సరే చాలా ప్యూర్ గా ఉందండి క్వాలిటీ మాత్రం. ఫ్యాబ్రిక్ బాగుంటేనే మనం కంఫర్టబుల్ గా కట్టుకోగలం, వేర్ చేయగలం.
డిజైన్స్ కూడా చాలా యూనిక్ డిజైన్
అసలు ఎంత బాగుందో చూడండి. బార్డర్స్ కావాలి బట్ బార్డర్ లా ఉండకూడదు, చిన్నపిల్లలా ఉండాలి.
శారీ అంతా.
చీర కట్టుకుంటే అందంగా ఉండాలి. అలా ఉన్నాయండి sarees.
అదే దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి.
సూపర్ ఉంది. ఆరెంజ్ ఆరెంజ్ చూసి కూడా చాలా రోజులు అయింది సార్.
ఆరెంజ్ మంచి, చాలా మంచి ఆరెంజ్ అండి.
ఈ మధ్య ఆరెంజ్ sarees పట్టులో తప్ప మామూలుగా కనిపించట్లేదు
అవునండి, ఇది కూడా చాలా స్పీడ్ సేలే ఉందండి ఇప్పుడు ఈ కలర్ కూడా మనకి.
చాలా. సార్ మనకి ఇవి ప్రైస్ ఎలా పడతాయి మరి?
ఈ ప్రైజులు కూడా మనకి సుమారుగా రెండు వేలు ఒక వంద ఆ రేంజ్ అనండి. అంతకు మించి రేంజ్ ఏమి ఉండదు. టూ వన్ ఇదంతా కూడా టూ వన్ లోనే
సూపర్ అండి. అసలు ఆ కాస్ట్ వింటానికి మాత్రం మరీ మరీ తీసుకోవాలనిపించేలా ఉన్నాయి.
చాలా యూనిక్ గా ఉంటదండి.
మిర్చి రెడ్
ఆ దాంట్లో జంగిల్ థీమ్ లో మనకి దాంట్లో బర్డ్స్ లోనే ఇదో డిజైన్ చూడండి. అంటే ఇప్పుడు బార్డర్లెస్ ఎక్కువ అడుగుతున్నారు.
అవును,
ఇది చూడండి మేడం గారు, బార్డర్లెస్ పళ్ళు
చాలా మంది ఐడియాలజీ ఒకటే సార్, బోర్డర్లెస్ sarees కట్టుకుంటే కొంచెం చిన్నపిల్లలా కనిపిస్తాను, అది కావాలని ఖచ్చితంగా అనుకుంటా.
చా అదైతే వాస్తవం. ఈ ఐటమ్ కూడా అలాగే ఉందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో మనకి దీని కాస్ట్ టూ ఫైవ్ దాకా ఉంటుందండి, five hundred దాకా.
Two thousand five hundred all over sari అంతా కూడా మనకి, మీకు ఇక్కడ చూపిస్తున్న ప్రతి శారీలోనూ కూడా జరీ థ్రెడ్ అనేది వీవింగ్ ఏనండి. మొత్తం అంతా వీవింగ్, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ మాత్రం కాదు, ప్రతిదీ వీవింగే. అసలు బర్డ్స్ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయి. వీటిలో కూడా మనకి కలర్
దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చాలా అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మజంతా, పెసర గ్రీన్, పర్పుల్, మిర్చి రెడ్, ఆరెంజ్, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ మాత్రం.
చాలా టాప్ ఉంది కలర్స్ అన్ని కూడా unique.
Super super. Next
Madam గారు ఇది సరికొత్తగా వచ్చింది. ఇది ఇది బెనారస్ లో కథాన్ టైప్ అండి ఐటమ్, చాలా యూనిక్ గా ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, డిజైనర్ పీస్ ఇది. అసలు చూడండి మేడం గారు, పళ్ళు కానీ సారీ కానీ చాలా యూనిక్ గా ఉంటుంది.
ఖచ్చితంగా డిజైనర్ పీస్ ఏనండి. అసలు దీన్ని చూస్తేనే చెప్పొచ్చు ఎవరైనా.
ఐటమ్ కూడా చాలా నీట్ గా ఉంటుందండి. డిజైన్ చూడండి ఎంత నీట్ గా వచ్చింది.
ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి బెనారస్ కతాన్ పట్టు ఎలా వస్తుందో సేమ్ అలాగే వచ్చిందండి. సో అందులోనే ఇది ఒక డిఫరెంట్ ఐటమ్, ఎందుకంటే కతాన్ అంతా కూడా నార్మల్ గా వీవింగ్ తక్కువ వచ్చి ప్లెయిన్ వస్తుంది కదా, బట్ ఇది కంప్లీట్ వీవింగ్ తో వచ్చింది.
అవునండి, కొద్దిగా ఆపోజిట్. దీని బ్లౌజ్ కూడా చూడండి ఎంత నీట్ గా ఇచ్చాడో, చాలా నీట్ గా ఇచ్చాడు.
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ ఎంత సింపుల్ గా ఉంటే అంత బాగుంటుంది. అది కూడా మీనాకారి బుట్టితో ఇచ్చాడు చూడండి. అసలు మొత్తం బ్లౌజ్ అంతా కూడా బ్లౌజే కాదు, ప్యాటర్న్ లో కూడా మనకి మీనాకారి వచ్చింది కాబట్టి సేమ్ అదే ప్యాటర్న్ తోటి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చాడు. కొంచెం మజంతా
దాంట్లో ఉన్న కలర్ కూడా చూపెడతానండి. అసలు ఎక్స్ట్రాడినరీ అండి, చాలా మంచి వెరైటీ అండి మేడం గారు.
కలర్
ఇందులోనే మనకి ఇందాక ఇచ్చాను నేను ఒకటి ప్యాచ్
బెనారస్ లోను, ముంగాలోను, కోరాలోను ఆ ఫినిషింగ్ లో వచ్చిన కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ sarees అండి వాళ్ళ వీడియో మొత్తం కూడా.
అంత అండి మొత్తం అది. అసలు ఫీల్ చూడండి మేడం గారు, ఒకసారి మీరు పట్టుకుని ఫీల్ చూడండి, షైనింగ్ కానీ ఫీల్ కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి.
కంటికే తెలిసిపోతుంది సార్, మనం పట్టుకోకర్లేదు క్వాలిటీ ఏంటనేది.
ఇందులో బోలంత కలర్ కాంబినేషన్ ఉంది మనకి, చాలా వెరైటీ ఉంది.
మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు ఎంత రన్నింగ్ లో ట్రెండింగ్ లో వాడుతున్నారో కాబట్టి ప్రతి దానికి mostly most of the sarees ఇవాళ కలెక్షన్ అంతా కూడా మనకి అలాగే చూపిస్తాండి. అసలు బ్లాక్ బ్లాక్
మళ్ళీ ఆరెంజ్ అండి, ఆరెంజ్ కూడా మళ్ళీ సేల్లోకి వచ్చిందండి. ఇది వరకు మళ్ళీ అంత ఉండేది కాదు, మళ్ళీ ఆరెంజ్
ఇప్పుడు వరకు ఈ మధ్య కాలంలో మనం చేసిన వీడియోస్ మీరు గమనించవచ్చండి. ఒక్క పట్టులో తప్ప మీకు ఆరెంజ్ ఫ్యాన్సీలు ఎక్కడా కనపడలేదు. అసలు ఆరెంజ్ మర్చిపోయారు ఒక రకంగా చెప్పాలి జనం. బట్ మళ్ళీ భానులు ఇప్పుడు తీసుకొచ్చిన ప్రీమియం కలెక్షన్ మొత్తం అన్నిట్లోనూ కూడా మనకి ఆరెంజ్ కలర్ అవైలబుల్ గా ఉందండి.
అంతేనండి,
ఇష్టం ఉన్న వాళ్ళు డెఫినెట్ గా రండి. కానీ ఆరెంజ్ కాంబినేషన్ కోసమైనా ఓపెన్ చేయండి సార్. నాకు బ్లాక్ కలర్ అది కావాలని చూడాలనిపిస్తుంది.
చాలా అల్టిమేట్ ఉంటుంది మేడం గారు.
బ్లాక్ బాటిల్ గ్రీన్ అనేది కూడా ఒకసారి చూడండి. బాటిల్ గ్రీన్ ఓకే.
ఇది బాటిల్ గ్రీన్ అండి, బ్లౌజ్ వచ్చి బాటిల్ గ్రీన్. మీకు థీమ్ థీమ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ థీమ్ అండి.
అసలు శారీ చూడండి ఎలాగుందో.
చాలా బాగుంటది. దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం గారు.
కంప్లీట్ ముంగా ఫ్యాబ్రిక్ మీద వీవింగ్ వస్తే ఎలా ఉంటుందో బెనారస్ వీవింగ్ అలా ఉందండి.
అవునండి, బార్డర్ కూడా సేమ్ అలా బర్డ్స్ వచ్చి మనకి హ్యాండ్స్కి
సింపుల్ గా చేతులకి హెవీగా లేకుండా సింపుల్ గా నీట్ గా ఉంది.
సింపుల్ గా చాలా నీట్ గా ఉంటుందండి.
బ్లౌజ్ అంతా కూడా బ్రోకెడ్, మీకు ఎలాంటి వర్క్ చేయించాల్సిన అవసరం లేదు.
అవునండి,
చెప్పండి సార్ దీని ప్రైస్ అలా?
ఒక్క నిమిషం తొడుగుకుంటున్నాను. ఇరవై ఒక్క ఉందా
ఓకే సార్, మీరు చూపించే అన్ని కూడా మాకు త్రీ థౌజండ్ లోపే అని చెప్పారు. ఇంత ప్రీమియం ఫ్యాన్సీ చూపిస్తున్నారు, బట్ ప్రతిదానికి మాకు ఖచ్చితంగా ప్రైస్ మెన్షన్ చేయండి.
మేడం గారు? ఇది అసలు దీని రేటు చెప్తున్నాను కదా మేడం గారు, నేను చూపించే రకాల రేట్లు అల్టిమేట్ రేట్ టూ వన్ అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్, రెండు వేల ఒక్క వంద మాత్రమే. అసలు ఈ ఐటమ్లు ఈ రేటుకి ఎక్కడా దొరకదండి మీకు.
రెండు వేల ఒక్క వంద. ఈ sari minimum to minimum two eight two nine ఉంటుందండి. నేను ఆల్రెడీ బయట చాలా సార్లు చూశాను ఇదే ఫ్యాబ్రిక్ ఇదే వీవింగ్, బట్ మనకి టూ వన్ లో వస్తుంది అంటే అందుకే అంటారు భానులో ఎప్పుడు కూడా హోల్సేల్ ప్రైసెస్ దొరుకుతాయి అని ఖచ్చితంగా. బట్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ గా కాల్ చేయొచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే ఎంత దూరంలో ఉన్నా సరే సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తారు. మెయిన్ గా మనకు కావాల్సింది అది. ఇప్పుడు ఆన్లైన్ లో ఒకప్పుడు లాగా భయపడట్లేదండి. ఆన్లైన్ లో పెద్ద పెద్ద పట్టు చీరలే, కంచిపట్లు, కథాన్ లాంటివి తెప్పించేసుకుంటారు. సో అలాంటప్పుడు ఇలాంటి ఫ్యాన్సీ sarees తెప్పించుకోవడం, అది కూడా నమ్మి తెప్పించుకోవాలంటే మీలాంటి షాప్.
ఎస్ ఎస్ ఇది ఇది ఒకటి చూడండి మేడం గారు, ఇది సింగిల్ పీస్ ఇది.
ఓకే, కలర్స్ అయిపోయినాయి అని చెప్తున్నారు.
అంతేనండి. ఇది అంటే పీస్ మీరు వచ్చేటప్పటికి అయిపోయిందమ్మా నిన్నంతా కూడా.
ఓకే ఓకే,
ఇది ఈ ఐటమ్ కూడా చాలా యూనిక్ గా ఉంది, బార్డర్ లెస్, అసలు ఎక్స్ట్రాడినరీ.
మంచి రాణి కలర్ అండి.
ఈ బుటాల వల్ల దీనికి గెటప్
ఓకే, మెయిన్ ఈ బార్డర్స్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్.
కింద, అవునండి, ఈ పికాకులు ఇచ్చిన కింద డిజైన్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉందండి.
రిచ్ పళ్ళు వచ్చింది, దీనికి కాంబినేషన్ వచ్చి సెల్ఫ్ కలర్, సెల్ఫ్ తోటి బుటీ వచ్చింది బ్లౌజ్.
రీచ్ పళ్ళు అవునండి, సెల్ఫ్ వచ్చింది, సెల్ఫ్ బుట్ట అండి. అది కూడా చాలా యూనిక్ గానే ఉంది ఐటమ్ కూడా చూడండి ఒకసారి, చిన్న చిన్న పికాక్స్ వచ్చినాయి.
ఓకే, జస్ట్ ప్యాటర్న్ పెట్టించుకుంటే చాలండి. ఈ బ్లౌజెస్ ఏవైనా సరే మంచి క్లాస్ లుక్ వచ్చేస్తాయి. అన్ని డిజైనర్ sarees అని మొత్తం అన్ని మాకు ముంగా ప్యాటర్న్ లోను బెనారస్ ప్యాటర్న్ లోను చూపించారు. ఇప్పుడు ఆర్గంజాస్ బాగా ఫేమస్ కదండి, ఉన్నాయా మన దగ్గర?
లేదు లేదు, మీ మాట కట్టి వస్తున్నాను, కంపల్సరీ చూపెడతాను. ఇది చూడండి, ఇది క్రస్టెడ్ ఆర్గంజా. ఈ ఐటమ్ చూడండి ఒక్కసారి, క్వాలిటీ కట్ వర్క్ వచ్చింది విత్ ఎంబ్రాయిడరీ, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ ఇది. రేటు కూడా చాలా వీలండి మనకి, ఇరవై తొమ్మిది తొంభై ఐదు మనకి.
అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో సార్, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
చాలా క్లాస్ అండి, క్రస్టెడ్ ఆర్గంజా చాలా బాగుంది ఇది ఐటమ్.
మీకు ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా జస్ట్ ఒక్క శారీ మాత్రం మినహాయించి మిగిలినవన్నీ కూడా త్రీ థౌసండ్ లోపే ఉన్నాయండి. Two one two three two two అదే ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి.
అంతేనండి.
కంప్లీట్ గా హల్దీస్ అయితే భలే ఉంటుంది సార్.
శారీ చూసారా, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసేయచ్చు, మిషన్ వాష్ చేసేయచ్చు అండి.
ఎస్ అదండి అదండి అసలు
ఆర్గంజా sarees ఏవైనా సరే. ఇప్పుడు మనం చూపిస్తున్న వాటిలో గ్లాస్ ఆర్గంజా ఉన్నాయండి, క్రష్ ఆర్గంజా కూడా ఉన్నాయి.
రెండు వెరైటీస్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనకి గ్లాస్ ఆర్గంజా, దీనిపైన కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మార్పు అంతే.
దాంట్లో వర్క్ కూడా చేయించామండి మేడం గారు. ఈ వర్క్ కూడా చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది వర్క్.
ఓకే, స్కాలప్ ఇచ్చేసి స్కాలప్ కి మనకి కర్దానాతో వర్క్ వచ్చేసింది సింపుల్ గా.
అవునండి అవునండి, చాలా నీట్గా ఉంది. ఇందులో మనకి డిజిటల్ ప్రింట్స్ కూడా వచ్చినాయండి, అది కూడా చూపెడతాను నేను ఒకసారి.
వీటిపైన వర్క్స్ ప్రతిదీ కూడా చూడండి, ఎంతో ప్రీమియం గా ఉండేటువంటి మిషన్ ఎంబ్రాయిడరీ. ఆ మిషన్ ఎంబ్రాయిడరీ కూడా ఎక్కడ థ్రెడ్స్ లేకుండా లేకుండా చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయి. సూపర్.
ఇందులో ఈ ఈ వెరైటీ ఒకటి చాలా బాగా సేల్ ఉందండి మేడం గారు. ప్యూర్ టిష్యూ అండి. దీని గొప్పతనం ఏంటంటే మీరు ఎలా నడపండి, ఎలా చేసేయండి, మీరు అలా వేస్తే చీర అలాగే ఉంటుంది
మన చూడడానికి స్పేస్ సిల్క్ ఎలాంటి ఫినిషింగ్ వస్తుందో అది వచ్చింది, కానీ ప్యూర్ అండి, మనకి ప్యూర్ టిష్యూ అనమాట.
సేమ్.
టిష్యూ ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో. దీనిపైన మనకి కొంగలు సార్, కొంగలే కదా, కొంగల డిజైన్ వచ్చింది, బాగుంది.
అవునండి, అందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం గారు.
అన్ని పేస్టల్ షేడ్సే.
పేస్టల్ మొత్తం అన్ని కూడా కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్, చాలా యూనిక్ గా ఉంటదండి ఐటమ్,
ఇవి ఎవరికైనా బాగుంటాయండి, ఇవి ఎవరికైనా బాగుంటాయి. కాకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఓకే సార్, వీటి ప్రైస్ రేంజ్
ఇది చాలా రేటు వీలమ్మా. ఇవన్నీ కూడా మనకి ఇరవై రెండు డెబ్బై, two thousand two hundred and seventy.
two two seven zero,
మనకి ఇంకా తగ్గింపు కూడా ఉంటుందండి. ఇంచుమించు టూ థౌజండ్ బిలో అనుకోండి, బిలోనే లోపే.
two thousand బిలోనా? ఓకే, హోల్సేల్లో షాప్స్ వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే కనుక తొందరగా మేల్కోండి, ఎందుకంటే ఈ ఈ sarees ఈ కలెక్షన్ ఎక్కువ రోజులు ఉండవు.
గారు ఇది క్రష్ టిష్యూ అండి, చాలా యూనిక్ గా ఉంటుంది.
క్రష్ ఇష్యూ అండి, ఇది మంచి పిస్తా గ్రీన్ లో కూడా అదొక రకమైన షేడ్, ప్యాస్టల్ షేడ్, బట్ మనకు అలా కనిపించట్లేదు.
అవునండి, డిజిటల్ ప్రింట్ శారీ చాలా నీట్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండదు మీకు. అందు మీద వర్క్, మీకు చీర చూడొచ్చు ఎలా నలపండి మీరు, అసలు చీర అలా ఉంటుంది మళ్ళీ.
అవును, మెయింటెనెన్స్ ఫ్రీ sarees,
ఎస్ అండి, మీరు కరెక్ట్ గా చెప్పారు
కర్దానాతో వర్క్ వచ్చిందండి. మీకు ఈ sarees నార్మల్ గా మార్కెట్ లో ఇప్పుడు క్రషర్ sarees బాగా రన్నింగ్ లో వాడుతున్నారు. కాకపోతే అవి నిలబడిపోవడం, గుచ్చుకోవడం అలాంటి స్టిఫ్ గా ఉంటాయి. బట్ ఇది చూడండి ఎలా ఉందో, మీకు మీకు ఫ్యాబ్రిక్ చూసినా తెలిసిపోతుంది, ఇలా పట్టుకున్నా తెలుస్తుంది.
మేడం గారు.
చాలా సాఫ్ట్ ఉంది.
చాలా ఎక్స్ట్రాడినరీ. అందులోని మీకు నేను ప్యాచ్ వర్క్ కూడా ఇస్తానండి. ఇది ఓన్లీ ప్యాచ్ వర్క్ అండి, అప్లిక్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
అప్లిక్
ఒక్కసారి మీరు చూడండి
మీకు డిజిటల్ ప్రింట్ లా కనిపిస్తుంది కదండి వీడియోలో. మనకి మంచి పేస్టల్ ఆరెంజ్ షేడ్, దానిపైన కంప్లీట్ ఆప్లిక్ వర్క్ అండి. ఇదంతా కూడా
ఈ సారీ కూడా చూడండి ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపించండి.
ఫ్లోరల్ థీమ్స్ ని కట్ చేసి మరి చుట్టూ మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి, కంప్లీట్ ఆప్లిక్ వర్క్, డిఫరెంట్ గా ఉంది.
బార్డర్ చూడండి, బార్డర్ కూడా మనకు వర్క్ చూపించాం.
బార్డర్ కూడా ఇలా కర్దానంతో గాలా బార్డర్ వచ్చింది.
దీంట్లో ఉండే కలర్స్ కూడా అల్టిమేట్ కలర్స్ మేడం గారు, చాలా యూనిక్ గా ఉంటాయి అసలు కలర్స్ చూడండి,
బా ఇది బాగుంది సార్. అంటే మాకు అందరం కట్టే కలర్స్ కాకుండా కొంచెం యూనిక్ గా ఉండాలి.
చాలా యూనిక్ గా ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు కలర్ షాప్ మీకు తెలుస్తుందండి, చాలా యూనిట్ గా ఉంటుంది.
అవును, అసలు ఇలాంటి కలర్స్ కి పేర్లు ఎవరు అడగొద్దండి, ఇంగ్లీష్ కలర్స్ అని చెప్పమాక చెప్పగలం అంతే. Pastel shades.
చూడండి, ఇది కోటా మీద వర్క్ అండి,
డిజైనర్ వేర్ sarees అంటే ఓన్లీ చిన్న వాళ్ళకో లేకపోతే కట్టగలిగిన వాళ్ళకో కాదండి, ఎలాంటి వాళ్ళైనా కట్టాలి.
ఎక్స్ట్రాడినరీ కట్టచ్చు,
చూడండి ఒకసారి శారీ ఎలా ఉందో, pure Kota saree, comfortable fabric. దానిపైన కూడా మనకి సింపుల్ సీక్వెల్ తోటి ఫ్లోరల్ ప్రింట్ మీద డిజైన్ వర్క్ వచ్చింది. అది కూడా మీకు కనిపించట్లేదు, ఇన్విజిబుల్ గా చాలా లైట్ గా భలే ఉంది.
చాలా డీసెంట్ గా ఉంటదండి. ఇందులో మనకు కలర్ కాంబినేషన్ ఉంది, బ్లౌజ్ వచ్చి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
మనకి పాపప్ బార్డర్ ఇచ్చాడండి, చాలా లైట్ వెయిట్, ప్యూర్ కోటా అండి.
అవునండి అవునండి.
ఇంకా కోటాలో ఇంకా లైట్ వెయిట్ గురించి మీకు చెప్పక్కర్లేదు.
ఇది వాష్ కూడా మిషన్ వాష్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదు మేడం గారు.
అవును, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి. సార్ మనకి ఇవి వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. దీంట్లో కలర్స్ చూడండి, ఎక్స్ట్రాడినరీ కలర్స్ వస్తాయి మనకి, చాలా బాగుంటాయి కలర్స్ కూడా.
బెనారస్ లో అన్ని మంచి బ్రైట్ కలర్స్ చూపించారు. తర్వాత చూపించేవన్నీ కూడా మంచి మంచి ప్యాస్టల్ షేడ్స్ అండి.
పేస్టల్ కలర్స్ అండి,
అంటే ఏ కలెక్షన్ కావాల్సినా కూడా మా దగ్గర ఉంటుంది అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు సార్ మీరు.
అంతేనండి.
సూపర్, చాలా బాగుంది సార్. మనకి దీని ప్రైస్ range
దీని ప్రైస్ వచ్చి టూ థౌసండ్ టూ సెవెన్ పడుతుందండి.
two thousand seven hundred.
అవునండి, ఇది వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలు కొత్తగా వచ్చిందండి. ఇది లెనిన్ టిష్యూ అండి. ఇది
Linen fabric కూడా ఇప్పుడు చెప్పాం కదండి, పెద్ద కొంచెం పెద్ద వయసు వాడిన వాళ్ళు కట్టుకున్నా కూడా ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ గా ఉండాలంటే ఇలాంటి కోటా sarees కానీ ఇలాంటి sarees కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
టిష్యూ చాలా బాగుందండి ఇది. పళ్ళు చూసారు కదా, పళ్ళు అలాగ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
శారీకి ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి ఐటమ్ కూడా.
లెనిన్ ఫినిషింగ్ అండి, లెనిన్ ఫ్యాబ్రిక్, పైగా టిష్యూ టిష్యూ షైనింగ్ తో ఉంది శారీ అంతా కూడా షైనింగ్ ఉందండి ఆల్ ఓవర్ మొత్తం కూడా.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ మేడం గారు. ఒక్కసారి మీరు చూడండి ఒక్కసారి.
Pastel shades. Okay, complete pastel chart.
Pastel chart అండి,
వీటి ప్రైస్ ఎంత అన్నారు? Fourteen fifty.
Fourteen fifty అండి. క్రస్ట్ ఆర్గంజాలో వర్క్ విత్ దీనికి ఇందాక చూసిన సెల్ఫ్ అండి.
ఓకే,
ఈ దీనికి బ్లౌజ్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చినాయి అండి.
డిఫరెంట్ గా వచ్చాయి.
డిఫరెంట్ వచ్చిందండి.
నార్మల్ గా ఇలా గ్లాస్ ఆర్గంజా కానీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఏదైనా సెల్ఫే వస్తుందండి. మహా అయితే డిజిటల్ ప్రింట్ వస్తుంది. బట్ ఇవి చూడండి, ఇవి కూడా కాంట్రాస్ట్ వచ్చినాయి.
అంతే అంతే చాలా డీసెంట్ గా ఉంటుంది వర్క్, అది కూడా చాలా బాగుంటుంది మీకు.
బట్ ఇంత వర్క్ కూడా చూపించండి సార్ ఒకసారి మాకు.
కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ అండి, చాలా యూనిక్ కలర్స్, కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
అబ్బబ్బా, ఆర్గంజాలో కూడా డార్క్ చార్ట్ ఉంటుంది అనేది దీన్ని చూసి అర్థమైంది.
యా అవునండి, అవునండి.
చూడండి అసలు ఇప్పటి వరకు అన్ని ప్యాస్టల్ షేడ్స్ చూసాం కదా
ఈ రాదండి. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఐటమ్ ఇది మేడం గారు.
సార్. ప్రైస్ చెప్పలేదు.
దీని ప్రైస్ టూ అండి. మీకు ఇంచుమించు కరెక్ట్గా చెప్పాలంటే eighteen hundred below, below below eighteen hundred అండి.
Eighteen below మార్కెట్ ప్రైస్ మీద కూడా నార్మల్ గా తక్కువ ఉంటాయండి ఇక్కడ.
అసలు సంబంధం ఉండదండి, సంబంధం ఉండదు,
ఆ ప్రైస్ మీద కూడా మనకి లెస్ ఇస్తారు. ఇంకా మీరు హోల్సేల్ లో పట్టుకెళ్తారా, ఇంకా రీజనబుల్ గా వస్తాయి.
అంతేనమ్మా వస్తుందండి. ఇది చందేరి వెరైటీ అండి. ఇది ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ.
ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న sarees అండి ఇవి. ఎందుకంటే మనకి పెట్టుబడుల కోసం ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉంటారు ఈ sarees.
ఇది అసలు ఆందండి మనకి. దీని కాస్ట్ వచ్చి టూ టూ త్రీ జీరో అండి.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి మరి.
చాలా fancy item. Ordinary ordinary wash, ordinary wash చాలా మంది అడుగుతున్నారు, మాకు మెయింటెనెన్స్ ఎక్కువైపోతుందండి. ఇది అసలు మెయింటెనెన్స్ ఉండదండి, జీరో మెయింటెనెన్స్. అసలు చీర చూడండి ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి.
అబ్బా,
దీని బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్, చాలా బాగుంటుందండి.
కొంతమంది కూల్ గా కడతారండి, అలాంటి వాళ్ళకి మాత్రం భలే అఫీషియల్ గా ఉంటాయి sarees.
చాలా బాగుంటుందండి మేడం ఇది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ ఉండవండి, దేనికది డిజైన్స్ అండి.
Okay
ఇది ఏ ప్యాటర్న్ కా ప్యాటర్న్, సింగిల్ సింగిల్ పీస్లు అండి.
okay ఓకే ఒకే శారీలో డిఫరెంట్ కలర్స్ కాదండి, బట్ అదే ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఉంటాయి.
అంతే అంతే, దేనికది సంబంధం ఉండదు. ఇంచుమించు ఓ టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయండి నా దగ్గర, డిజైన్స్ ఉంటాయండి.
టూ హండ్రెడ్ డిజైన్సా?
ఇదంటే నాకు సేల్ ఎక్కువ అండి. సింపుల్ వాష్, సింపుల్ మెయింటెనెన్స్తో వెళ్ళేది కనుక మనకు ఆ రేటుకి అది దొరుకుతుందండి.
Okay sir.
చూసారు కదండి, భాను టెక్స్టైల్స్లో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. కలెక్షన్ చాలా బాగుంది, ప్రైసెస్ ఇంకా బాగున్నాయి. లేట్ చేయకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది బెస్ట్ సీజన్ కాబట్టి, బెస్ట్ ప్రైసెస్ కాబట్టి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.